హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టేస్టీ టేస్టీ గుమ్మగుమ్మలాడిపోయే పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం. పొడి పొడిలాడుతూ చాలా ఈజీగా సింపుల్గా చేసుకునేది అనమాట. మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది అనమాట. అలాగే మీకు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బౌల్ తీసుకొని అందులో పన్నీర్ పీసులు ఇలా కట్ చేసేసి వేసేసుకోండి. అందులో అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం వేసుకోండి. వేసుకుని రుచికి సరిపడి ఉప్పు కూడా వేసేసుకొని రెండు స్పూన్లు పెరుగు, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టేసండి పక్కన పెట్టేసి. ఇప్పుడు పొయ్యి మీద బిర్యానీ గిన్నె పెట్టేసి అందులో రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకోండి. వేసి కరిగాక ఇప్పుడు బిర్యానీ సరుకులు వేసుకోండి. షాజీరా, అలాగే మొత్తం బిర్యానీ ఆకులు అన్నీ వేసేసుకోండి. వేసేసి ఒకసారి కలిపేసుకొని వేగిచ్చేసుకోండి. ఇలా బాగా వేగాలన్నమాట. వేగిపోయాక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు చిన్నగా కానీ సన్నగా కానీ కట్ చేసి వేసుకొని వేగిచ్చేసుకోండి. ఇలా బాగా వేగాలన్నమాట. వేగిపోయాక ఇక చూసారా, ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. వేసేసి పచ్చివాసన పోయేదాకా వేగించుకోండి. ఇలా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి బాగా ఆయిల్లో వేగిచ్చేసుకోండి. ఇలా వేగించుకున్న రెండు టమాటాలు తీసుకొని ప్యూరుగా కానీ ఇలాగ ముక్కలుగానే కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. టమాటా ముక్క తోలంత వీడేదాకా ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న పన్నీర్ పీసులను కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మగ్గనివ్వండి. పన్నీర్ ఆ పెరిగేసాం కదా, వాటర్ అంతా దిగాలి కదా. ఇదిగోండి చూసారు ఎలా మగ్గిపోయిందో. దీన్ని బాగా ఇలాగా మగ్గనివ్వండి అనమాట. కలిపేసుకోండి ఒకసారి. ఇలా కలిపేసుకుంటే బాగుంటుంది అన్నమాట. బాగా మగ్గనిచ్చాక ఒక గంట సేపు నానబెట్టుకున్న రైస్ని కడిగేసి వాటర్ లేకుండా వాటర్ అంతా ఉంచేసి ఆ రైస్ని ఇందులో వేసేసుకోండి. నేను కిలో రైస్ తీసుకున్నాను. కిలో రైస్ అంటే నాలుగు గ్లాసుల రైస్ అన్నమాట నాకు. ఈ రైస్ని వేసేసుకొని బాగా కలుపుకోండి. బాగా వేగించుకోవాలన్నమాట. ఇలా వేగుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఆ రైస్ కూడా మనకు పొడి పొడిలాడుతూ ఉంటుంది. నాలుగు గ్లాసులకి నాకు ఇప్పుడు ఆ ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటరే తీసుకోవాలి, బాస్మతి రైస్ కదా. వేసేసుకుని అలాగే రుచికి సరిపడి ఉప్పు కూడా వేసేసుకోండి. వేసేసి ఒకసారి కలుపుకోండి. ఎక్కువసార్లు కలపొద్దు, రైస్ ముక్కల కింద ఇరిగిపోతుంది, అందు కాబట్టి ఎక్కువ కలపొద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వండి. బాగా ఉడకాలన్నమాట. ఉడికిపోయాక ఇప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేశాక ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇక వాటర్ తగ్గిపోయింది కదా. ఇప్పుడు మంటలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పదిహేను నిమిషాలు మగ్గనివ్వండి. అంతే, ఇంకెక్కువసేపు అవసరం లేదు. మనకు పొడి పొడిలాడుతూ పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్ట్గాను కమ్మగాను ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. And thank you friends.